ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా రాజుపాలెం మండలం జెడ్పీహెచ్ హైస్కూల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమాన్ని వెలుగు ఏపీఎం పందిటి జయరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ఏసీ లావణ్య పాల్గొని పొదుపు మహిళల అక్కా చెల్లెమ్మలకు చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎంతో అభివృద్ధి చెందారని, ప్రతి ఇంటికి ఏదో ఒక పథకం ద్వారా లబ్ధి చేకూరిందని, మహిళల అభివృద్ధి కోసం చేయూత, వైఎస్ఆర్ ఆసరా, అమ్మ ఒడి, నాడు నేడు ఇలాంటి పథకాలు ఎన్నో మన జగనన్న అందించాడని, రానున్న ఎన్నికల్లో మహిళలు అందరూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచి మరోసారి ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వెలుగు ఏపీఎం పందేటి జయరాజు, రాజుపాలెం మండల అధ్యక్షులు సాత్రి సలోమి, మండల ఉపాధ్యక్షులు నారాయణరెడ్డి, మండల కన్వీనర్ రాజారెడ్డి, రాజుపాలెం సర్పంచ్ షేక్ సాజియా, జెడ్పీటీసీలు, సీసీలు, వివోఏలు, ఎంపీటీసీలు, సర్పంచులు, సచివాలయం కన్వీనర్లు, ప్రభుత్వ అధికారులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, పొదుపు సంఘం మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5NEWS Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
ప్రతి ఒక్క మహిళ మన సీఎం జగన్మోహన్ రెడ్డి సార్ వల్లే లబ్ధి చేకూరడం జరిగింది. అటువంటి మనము ప్రతి ఒక్కరూ ఆయన్ని మర్చిపోకుండా ప్రతి ఒక్క మహిళ ఆయనను మళ్ళీ గెలిపించాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసిన ప్రతి పెద్దలు అందరూ కూడా ఆయనకు మరలా మరలా ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటూ అంతటితో ఇటువంటి మన సీఎం జగన్మోహన్ రెడ్డి సార్ గారు మనకి ఎన్నో పథకాల వల్ల మనకు చాలా లబ్ధి చేకూర్చారు. అందులో సున్నా వడ్డీ, వైఎస్ఆర్ చేయూత, అమ్మఒడి ఇవన్నీ మరి ఏవో కాకుండా ఒక ఇందాక సార్ వారు అన్నారు, ఒక మామూలుగా మగవారికే కాకుండా ఆడవారికి మాత్రమే ఎందుకు ఇస్తున్నారంటే ఒక కుటుంబం నిలబడాలంటే స్త్రీ ప్రాధాన్యత ఇక్కడ. అందువల్ల ఆయనను మనల్ని దృష్టిలో పెట్టుకొని మనకు మాత్రమే ఇంత గొప్ప విలువను, అవకాశాన్ని మనకి కల్పిస్తున్నారు. ఇటువంటి అవకాశం కల్పించినందుకు ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
క్యాలెండర్ను ముందుగానే ప్రకటించి ఈ 4 సంవత్సరాల్లోనే 98.5% హామీలను నెరవేర్చిన ఏకైక ప్రభుత్వం మనది. గత ప్రభుత్వం రుణాలు మాఫీ చేస్తామని హామీ ఇచ్చి, రుణాలు కట్టొద్దని పిలుపునిచ్చి, తర్వాత మోసం చేసిన పరిస్థితులలో మహిళలు ఆ రుణాలు కట్టలేక, చివరకు వడ్డీ కూడా చెల్లించలేక రుణ భారం తడిసి మోపెడయ్యి అక్క చెల్లెమ్మలు రుణాలు కట్టలేని దయనీయమైన పరిస్థితుల్లోకి నెట్టబడ్డారు. దీనివల్ల మహిళా సంఘాలు చిన్నాభిన్నమై ఏ గ్రేడ్ లో ఉన్న సంఘాలు కూడా సి గ్రేడ్ లేకి పడిపోయాయి. స్వయం సహాయక సంఘాలలో ఉన్న మహిళల
వచ్చేసిన మన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి మా వెలుగు సంఘాల తరఫున అలాగే సిబ్బంది తరఫున ఒక చిన్న సన్మానం చేయాలనుకుంటున్నాం సార్.
హలో హలో అమ్మా, పొద్దున్నే రండిమ్మా. మామూలుగా 8 ఆ టైంలో 8:30కే రండిమ్మా. రండిమ్మా, ఒక 9 ఎకరాలు ఉందమ్మా, 9 10 ఎకరాలు ఆటోందమ్మా. సరే సరేమ్మా.
రాజుపాలెం మండల సిబ్బంది అందరి తరఫున చిరు సన్మానం గౌరవ ఎమ్మెల్యే గారు.
ఆసరా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి మన సంఘం తరఫున, సిబ్బంది తరఫున ఈ సమావేశానికి ఇచ్చి మంచి ప్రసంగించిన ఆయనకు కృతజ్ఞతలు మన సంఘాల సభ్యులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ఎంపీపీ సలోమి గారికి మన మండల సమాఖ్య తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన వైస్ ఎంపీపీ నారాయణ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మన వైస్ ఎంపీపీ వైఎస్ఆర్పీ సుబ్బలక్ష్మ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ వచ్చిన ఎంపీడీఓ గారికి, సర్పంచులకు, ఎంపీటీసీలకు, అలాగే పత్రికా విలేకరులకు, పోలీస్ సిబ్బందికి, ముఖ్యంగా ఈ సభకు ఇంత విజయవంతం చేసిన మహిళా మనులకు, సిబ్బందికి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మా అందరము ఒక్కసారి సిద్ధమవ్వాలి. మళ్ళీ జగనన్నను గెలిపించుకోవడానికి మనందరం సిద్ధంగా ఉన్నామా? అందరూ ఒకసారి సిద్ధం.
ఎంపీడీఓ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
గౌరవ శాసనసభ్యులు శ్రీ రాచమల్లు శివప్రసాద్ గారికి, వేదికను అలంకరించిన ఇతర పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పొదుపు సంఘ మహిళలకు, సర్పంచులకు, ప్రెస్ వారికి అందరికీ నా నమస్కారములు.
పెట్టి, ప్రలోభ పెట్టి ఎన్నికలప్పుడు మాత్రమే మీకు కనిపించే నాయకుడిని, రాజకీయ పార్టీని ఎన్నుకుంటే 5 సంవత్సరాల మీ భవిష్యత్ గాఢాంధకారమైపోతుంది. ఈ విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించాల్సిన అవసరం, విచక్షణా జ్ఞానంతో నిర్ణయం తీసుకొని మంచి రాజకీయ పార్టీకి, మంచి ముఖ్యమంత్రికి ఓటేయాల్సిన బాధ్యత మీ పైన చాలా ఉంది తల్లి. ఏ కారణం చేతైనా మీ మీ గ్రామాలలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ప్రభావిత మాటలకు కానీ, ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పే ఆశ పెట్టే మాటలు కానీ, ప్రలోభ పెట్టే మాటలకు కానీ, గ్రామాల నుండే వర్గ రాజకీయాలకు ప్రభావితులై మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేసినట్లయితే మీ బిడ్డల భవిష్యత్తుకు మీరే అంధకారమయం చేసిన వాళ్ళు అవుతారు. పేదల జీవితాలకు అనుకూలంగా ఉండే ప్రభుత్వాన్ని పడగొడితే అది మీ జీవితాలకే నష్టం చేస్తుందన్న సత్యాన్ని మీరు తెలుసుకోవాలమ్మా. మేము స్పష్టంగా అడుగుతా ఉండేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మొదలుకొని నా వరకు, నా దగ్గర నుంచి మొదలుకొని ఈ మండలం నుండి నా వాళ్ళందరూ, నా తమ్ముళ్ళు, నా అన్నలు, నా చెల్లెళ్ళు ఒక్కటే మాట అడుగుతా ఉన్నాం మేము. ధర్మమైతే, న్యాయమైతే ఆ మాటకు మీరు కట్టుబడితే చాలు తల్లి. ఏంటి ఆ మాట? మా నాయకుడు అడిగేది, మేము అడిగేది ఒకటే. గడిచిన ఈ 5 సంవత్సరాల కాలంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాల కాలంలో మా జెండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీ గడప గడపను స్పర్శించి ఉంటే, మా జెండా మీ పేదరికాన్ని ముద్దాడి ఉంటే, సంక్షేమ పథకాలతో మీ పేదరికానికి అనుకూలంగా వేడిళ్లకు చన్నీళ్ళు, చన్నీళ్లకు వేడిళ్లు అనుకూలంగా మీకు ఆర్థిక సహాయం అందించి ఉంటే, మా వలన, మా పార్టీ వలన, ఈ ప్రభుత్వం వలన మీ పేదరికానికి మేలు జరిగి ఉంటే, పొదుపు సంఘాల్లోని మహిళల యొక్క రుణాలను మాఫీ చేసి ఉంటే, 3,000 రూపాయలు పెన్షన్ చేసి ఏ బడి దగ్గరనో గుడి దగ్గరనో కాకుండా ఇంటి దగ్గరికే పంపించి ఉంటే, 65 సంవత్సరాల పెన్షన్ 60 సంవత్సరాలకి ఇచ్చి ఉంటే, 45 సంవత్సరాలకే సరైనటువంటి భర్త పోషణ చేయక వ్యసనపరుడై తాగుడుబోతుడై గాలి వదిలేస్తే నా ప్రియమైన చెల్లెళ్లను, అట్టి చెల్లెళ్ల కోసం 18,750 రూపాయల డబ్బును జగనన్న మీకు ఇచ్చిన మాట వాస్తవం అయితే, ఆరోగ్యశ్రీ కార్డు 5 లక్షల రూపాయలుంటే ఈరోజు సంవత్సరానికి ఒక్కసారి 3,555 జబ్బులకు 252 కార్పొరేట్ హాస్పిటల్లో సంవత్సరానికి ఒక్కసారి 25 లక్షల రూపాయల చొప్పున మీ కుటుంబానికి చూపించుకునే స్థితి మీకు జగనన్న కల్పించి ఉంటే, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు మీ గ్రామంలో చేసి ఉంటే, రైతు భరోసా కేంద్రాల ద్వారా వ్యవసాయ సలహాలు మీ గ్రామానికి అందించి ఉంటే, విత్తనాలను ఎరువులను మీ గ్రామాలలో పంపిణీ చేసిన మాట వాస్తవమైతే, ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగినప్పుడు 30 దినాల లోపల జగనన్న ప్రభుత్వం మీకు నష్టపరిహారం చెల్లించి ఉంటే, మీ గ్రామ గ్రామాన సచివాలయం ఏర్పాటు జరిగి ఉంటే, గ్రామ గ్రామాన గ్రామ వాలంటీర్ వ్యవస్థ మీకు ఉపయోగపడి ఉంటే, గ్రామ గ్రామాన ప్రభుత్వమే దిగివచ్చి మీకు పరిపాలన అందించి ఉంటే, ప్రతి గ్రామంలోనూ జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా మీ జబ్బులకు డాక్టర్లే మీ ఊరికి వచ్చి వైద్యం చేసి ఉంటే, జగనన్న రక్ష ద్వారా మీకు కావాల్సినటువంటి అనేక ప్రభుత్వ పత్రాలను మీ ఇంటికే చేసి ఉంటే, దళిత బిడ్డలకు కరెంటు ఉచితంగా ఇచ్చి ఉంటే, నాయ బ్రాహ్మణ సోదరులకు కాపులకు 150 యూనిట్ల కరెంటు ఉచితం ఇచ్చి ఉంటే, రజక బిడ్డలకు సంవత్సరానికి ఒకసారి 10,000 రూపాయలు ఇచ్చి ఉంటే.